Hello.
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 చెప్పు.
హలో.
చెప్పు.
నేను చెప్పేది వినపడుతుందా?
వినపడుతుంది, చెప్పు.
ఆ?
వినపడుతుంది, చెప్పు.
వినపడే చెప్పేంటి?
వినపడుతుంది, మాట్లాడే రాజు.
మరి హలో.
చెప్పు.
కాకరకాయ కూర బాగుండిద్దా, బెండకాయ కూర బాగుండిద్దా? హలో. హలో.
బెండకాయ ఇగురు, కాకరకాయ పులుసు బాగుంది.
బెండకాయ ఇగురు, కాకరకాయ పులుసు. నాకేమనిపిస్తుందంటే బెండకాయ ఇగురులో గొడ్డు కారం వేసి కాకరకాయ పులుసు వేసుకుని తింటాను అనుకుంటా.
చేసి నువ్వే తిను.
ఆ?
ఫస్ట్ నువ్వు ట్రై చేయి అట్లా చేసి.
ఆహా, అలా కాదు నేను చెప్పేదంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పని చేద్దాం. హలో.
ఏంటి రాజు?
హలో.
ఏంటి?
ఒక 6 బెండకాయలు తీసుకుందాం. 12 స్పూన్, ఒక 4 స్పూన్లు 5 స్పూన్లు గుడ్డు కారం వేద్దాం. ఫస్ట్ దానిలో ఉప్పు ఏమో 3 స్పూన్లు వేద్దాము. 3 స్పూన్లు వేసి అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు టేస్ట్ వస్తావా?
నేను చూడను, నువ్వే చూడు.
అంటే నాకు రుచి నాకు రుచి
నాకు తెలియదు కదా రుచి, నువ్వే చూడాలి. నాకు నోరు పూసిందా రాజు, నాకు అసలు తెలీదు.
ఆహాహా, పూసినప్పుడు అలాంటి తిండి ఏమైందంటే
అయినా బాగలేదులే, నువ్వే చూడు.
కొంచెం రుచి తెలిసింది అనమాట.
వద్దులే, నువ్వు చూడడమే న్యాయం.
నేను చెప్పేది విను. ఓ పని చేయి, లేదంటే కాఫీ ఇప్పుడు టీ కాఫీలు పాలు అవి తాగుతారు కదా, ఓ పని చేద్దాం.
ఏంటా?
హలో.
చెప్తా రాజు.
పక్కన కదా నేను చెప్పేది విను ఒక 2 నిమిషాలు.
నీతో మాట్లాడుతుందంట మమ్మ.
అవునా, సరే.
లైన్లో ఉంది.
ఆ, నచ్చిందంట ఫోను.
నాకు తెలియదు, నేను అడగలా.
ఆహా, ఎందుకు అడగలేదు?
నాకేం అవసరం?
ఆహా, అడిగి ఉండొచ్చు మాట.
నువ్వు అడుగు ఫోన్ చేసి.
అంటే ఫోన్ కొత్తగా ఉందా పాతగా ఉందా?
నేను చూడలేదు, నాకు తెలియదు అన్న.
ఆహా, అలాగా, అంటే మార్చాడు కదా మొత్తం, కొత్తగా ఉందా పాతగా ఉందా అని.
నాకు తెలియదు రాజు.
నువ్వు చూడకోకుండా ఎందుకు ఇచ్చా?
ఏమిచ్చాను నేను?
అదే చూడకోకుండా తీసుకున్నా.
నేను నీ డబ్బులు ఇచ్చా, తీసుకున్నా. తీసుకోవద్దా? అయితే ఒప్పుకోతే మానేసి నేను తీసుకుంటా.
ఆ, సరే అయితే మరి.
మాట్లాడు.
హలో. ఇదే పక్కనే ఉందక్క.
అరే నువ్వు రూమ్లోకి వెళ్ళిపోయి నిద్రపోవాలి.
హలో.
లాటమ్మా.
ఆహా, చెప్పేది విను. ఇప్పుడు చింతపండుకి నిమ్మకాయకి కాదు తేడా ఏంటి?
రెండు చింతకాయ అట్లా బారుగా ఉంటది.
అలాంటప్పుడు చింతపండు వేసుకో, చింతపండు వేయకోకుండా నిమ్మకాయ వేసుకోవచ్చు కదా కూరలో, చింతపండు ఎందుకు వేస్తున్నారు?
ఎందుకని వేసుకుంటారు, కాకపోతే నువ్వే తినలేదు అనుకుంటా.
కోడిగుడ్డు చేపలు వండుకుంటే ఎలా ఉండిద్ది?
బాగుంటది, తిను.
తిన్నావా మరి?
తిన్నా.
అవును. అప్పుడు మామూలుగా కేజీ కోడిగుడ్లను, అదే ఒక 10 కోడిగుడ్లు ఒక కేజీ చేప అయితే ఎలా ఉండిద్దంట?
బాగానే ఉంటది, తిను.
అది ఫ్రై చేస్తే బాగుండిద్దా, పులుసుగా అయితే బాగుండిద్దా?
నీకు ఎలా కావాలంటే అలా బాగుంటుంది.
అంటే తోటకూర వేసుకోవచ్చు దానిలో మళ్ళీ కాంబినేషన్.
తోటకూర వేసుకోవచ్చు, చింతకాయ వేసుకోవచ్చు, కందిపప్పు వేసుకోవచ్చు.
నేను అనేది అలా కాదు. హలో.
చెప్పు.
ఇప్పుడు తోటకూర, కోడిగుడ్డు, చేపలు మూడు కలుపుకుని వండుకుంటే బాగుండిద్దా, లేకపోతే మామూలుగా గోంగూర, తోటకూర, వంకాయలు కలుపుకుంటే బాగుండిద్దా?
నీకు ఎలా తినాలనిపిస్తే అలా కొలుస్తూ.
ఆహా, అలా కాదు స్వామి, నేను అనేది ఏంటంటే నిదానంగా ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది. హలో.